భారత్లో తొలిసారిగా ఢిల్లీ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల అరవై రెండులో పలు కోర్సులను దూర విద్యా విధానంలో అందుబాటులో తెచ్చిందన్నమాట. పేద మధ్యతరగతి ప్రజలు అధికంగా ఉండే మన దేశంలో సార్వత్రిక విద్య, దూర విద్య ఆవశ్యకతను గుర్తించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రత్యేక విశ్వవిద్యాలయం నెలకొల్పింది. దీని పేరు ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీ అన్నమాట. ఈ సంస్థ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంగా మారి తర్వాత ప్రముఖ ఓపెన్ యూనివర్సిటీగా చేరిందనమాట. ఇప్పుడు ఇలాంటి ప్రస్తుతం తొంభై మూడు ఉన్నత విద్యా సంస్థలు స్నాతక స్నాతకోన్నత స్థాయిలో ఒక వెయ్యి అరవై ఆరు రకాల కోర్సులను ఆన్లైన్ దూర విద్యా విధానంలో అందిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు కళాశాల వెళ్ళి ఈ ఉన్నత విద్యను అభ్యసించాలన్న కోరిక చాలామందికి ఉంటుంది. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితులు అందుకు అనుకూలించవు అనమాట. వైకల్యం వంటి కారణాలు కూడా కొందరు ఇబ్బందిగా ఉంటాయన్నమాట. ఇలాంటి వారు ఇంటి వద్దనే చదువు చదువుకోవడానికి దూర విద్య ఈ విధానం మూస పద్ధతులను విన్నాడి నేటి విద్యార్థులకు అనుగుణంగా కొత్త పుంతలు తొక్కాల్సిన అవసరం ఉందన్నమాట. అలాగే కొజ్జావాళ్ళు ఉంటారు కదా, అది ట్రాన్స్జెండర్లు, దేశవ్యాప్తంగా అరవై ఏడు మంది ఈ దూర విద్య ద్వారా తన ఆశలను అదే క్షణికావేశంలో ఏదో నేరాలు చేస్తున్న వాళ్ళు, ఈ ట్రాన్స్జెండర్లు కూడా దూర విద్య ద్వారా కొంతమంది ఒక అరవై ఏడు మంది వరకు చదువుకున్నారన్నమాట. ఇలాంటి కోర్సులు కోర్సులు పాఠ్యాంశాలు ప్రమాణాలు దూర విద్యను పరిపుష్టంగా చేయవలసిన అవసరం ఉందన్నమాట. యూజీసీ అధికారులు తరచూ తనిఖీలు చేపట్టడం ద్వారా ఈ సంస్థల్లో పారదర్శకత ఉంటుందన్నమాట. అది ప్రయోగశాలలు, గ్రంథాలయాలను నవీకరించాలి. ప్రతి ప్రతిభావంతులైన విద్యార్థిని ప్రోత్సాహకాలు, ఫీజుల్లో రాయితీ కల్పించాలన్నమాట. ఇలాంటి సమస్యలను తారదూసి ప్రతి విద్యార్థి దూర విద్యలోని చదువుకునేటట్లు ప్రోత్సహించాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.